విధంగా కొన్ని గ్రీవియన్సెస్ రిపీటెడ్గా వస్తున్నాయి. దానివలన ఎక్కడెక్కడ పబ్లిక్ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని గుర్తించాము. దానిలో భాగంగా ఆపరేషన్ లంగ్స్ 2 ఈ మధ్యకాలంలో గత 3 రోజుల నుండి టెంపరరీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తున్నాము. అంతర్జాతీయ ప్రమాణాలతో మన విశాఖపట్నం సిటీ మారబోతుంది. మీకు తెలుసు, నెక్స్ట్ నవంబర్లో పార్ట్నర్షిప్ సమ్మిట్, అదేవిధంగా ఐఎఫ్ఆర్ ఫిబ్రవరిలో జరుపుకోబోతున్నాం. రోడ్లు విశాలంగా ఉండి ఆక్రమణల నుండి లేకుండా ఉంటైతే ట్రాఫిక్కు అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. జంక్షన్లో ఈ ఆక్రమణ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల జంక్షన్ క్లియరెన్స్ కూడా అవుతుంది. అదేవిధంగా ఫుట్పాత్ల్లో ఆక్రమణలు తొలగించడం వల్ల పాదచారులకు చాలా సౌలభ్యం వస్తుంది. ఈ కారణాల దృష్ట్యా ఈ మధ్య కాలంలో గత 3 రోజుల నుండి ఆపరేషన్ లంగ్స్ కార్యక్రమంలో రెండో దశ ప్రారంభించడమైంది. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రతి జోన్లో కూడా హాకర్ జోన్ని ఏర్పాటు చేయడం అంటూ జరుగుతుంది. వెండింగ్ జోన్స్ని ప్రతి జోన్లో, మన జీవీఎంసీలో గల 8 జోన్లోనూ ప్రతి జోన్కి హాకర్స్ జోన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. Encroachments, footpath encroachments, road encroachments remove చేయటం వల్ల పాదచారులకైతేనేమి, రోడ్డులో ట్రాఫిక్ అయితేనేమి మంచి జరుగుతుంది. అదేవిధంగా ఫుట్పాత్ మీద వ్యాపారం చేసుకున్న వాళ్ళకి సౌకర్యవంతంగా హాకర్స్ జోన్స్లో ఎలిజిబుల్ వాళ్ళకి ఇవ్వటం వల్ల బోత్ హాకర్స్ అండ్ పాదచారులు, అదేవిధంగా ట్రాఫిక్ విన్ విన్ సిచ్యువేషన్ కలుగుతుంది.